అవని వాళ్ళ అమ్మని చూసిన పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మ ఎవరో చెప్పిన నువ్వు నాన్నెవరో చెప్పాలి కదా, అసలు అతను ఉన్నాడా పోయాడా? మీ అమ్మ వచ్చింది సరే, ఆమెతో పాటు మీ నాన్న ఎందుకు రాలేదు? మీ నాన్న వస్తాడా రాడా, ఉన్నాడా పోయాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక మీనాక్షి అయితే వాళ్ళ నాన్న గురించి వివరాలు ఇప్పుడేం అడగొద్దమ్మా అని చెప్పేసి చెప్పగానే, ఏ ఎందుకు అడగకూడదు, అడగడం తప్ప అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. అడగడం తప్పని కాదు అని చెప్పేసి మీనాక్షి అనగానే, తప్పు కానప్పుడు మీ భర్త ఎవరో చెప్పండి అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. చెప్పలేక కాదు, చెప్పే పరిస్థితి లేదు కాబట్టి చెప్పడం లేదు. ఇలా అడిగే వాళ్ళందరి ముందు వీళ్ళ తండ్రి ఎవరో చెప్పలేక నా పిల్లలు తలదించుకోవడం నేను చూడలేను కాబట్టి త్వరలోనే అవని తండ్రి ఎవరనేది చెప్తాను, ఖచ్చితంగా చెప్తానని చెప్పేసి మీనాక్షి అయితే అంటుందన్నమాట. ఇక భరత్ అయితే మా నాన్న ఎవరనేది నీకే కాదు, మా అమ్మ మాకు కూడా చెప్పలేదంటే ఆయన వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చిందని మాకు అర్థమైంది. వాడెవడో తెలిస్తే ఊరికే వదలను, నా చేతులతో నేనే చంపేస్తా అని చెప్పేసి అంటాడనమాట. రే ఆగరా భరత్, ఆవేశపడుకు అని చెప్పేసి అవని అయితే అంటుంది. ఇక పల్లవి అడగడం కడగడం అంతా పూర్తయిపోయిన తర్వాత, ఏయ్ ఈ జన్మకు మారవా నువ్వు అని చెప్పేసి కమల అయితే అంటాడు. ఇక ఆ మాటతో పల్లవి అయితే నేను నాలాగే ఉంటా, ఏ జన్మలోనైనా నేను ఇలాగే ఉంటానని చెప్పేసి పల్లవి అయితే చెప్తుంది అనమాట. ఇక మీనాక్షిని తీసుకుని లోపలికైతే వచ్చేస్తారు అవని భరత్ వాళ్ళు. ఇక మీనాక్షి బ్యాగ్లోంచి ఉంగరం అయితే తీసి కోడలికైతే ఇస్తుంది. నా కోడలికి నేను ఇంతకంటే ఏమి ఇవ్వలేకపోతున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అంటదనమాట. మీ కోడలుగా నాకు మీ ప్రేమ చాలా అత్తయ్య అని చెప్పేసి ప్రణతి అయితే అంటుందన్నమాట. నా కూతురు లాంటి మంచి మనసున్న అమ్మాయి నాకు కోడలుగా దొరికింది, చాలా ఆనందంగా ఉందమ్మా అని చెప్పేసి ఇక మీనాక్షి అయితే ప్రణతిని గుండెలకైతే హత్తుకుంటుంది అనమాట. గొప్పింటి బిడ్డ అయ్యి కూడా భర్తని పెళ్లి చేసుకుందంటే ఆమె మనసు ఏంటో తెలుస్తుందని చెప్పేసి మీనాక్షి అయితే అంటుంది. ఇక ప్రణతి అయితే నేను మీరు అనుకునేంత గొప్పదాన్ని కాదత్తయ్య, అవని వదిన నా ప్రాణాలను కాపాడి నాకు ఈ కొత్త జీవితాన్ని ఇచ్చింది. నేను ఏం చేసినా అవని వదిన దగ్గర నుంచి నేర్చుకున్నదే, అవని వదిన నాకు తల్లి లాంటిదని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక భోజనం చేద్దాం పదండి అని చెప్పేసి అవని అయితే వాళ్ళని తీసుకొని అయితే వెళ్తుంది. ఇక పల్లవి ఏమో తన ఫ్రెండ్ చేసిన అవమానాన్ని తలుచుకొని కోపంతో రగిలిపోయి ఇక వెంటనే వాళ్ళ అమ్మ రాజేశ్వరి దేవికి అయితే ఫోన్ చేస్తానమాట. ఇక అది చూసిన రాజేశ్వరి దేవి అయితే ఇది వాళ్ళ నాన్నకు తప్ప నాకు ఫోన్ చేయదే, ఈ టైంలో చేస్తుంది ఏంటి అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తానమాట. ఏంటి పల్లవి నాకు ఫోన్ చేసావు అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇక పల్లవి అయితే నాన్న నా గురించి పట్టించుకోవడం లేదు, నీకు కూడా నేను అవసరం లేదా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇప్పుడు ఏమైంది, ఏదైనా అవసరమా అని చెప్పేసి రాజేశ్వరి దేవి అయితే అడుగుతుందన్నమాట. చేతిలో డబ్బులు లేకపోతే ప్రతిదీ ప్రాబ్లమే మామ్, చిన్న చిన్న అవసరాలు కూడా చేతిలో డబ్బులు లేక ఎంత ఇబ్బంది పడుతున్నాను తెలుసా, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉంది నా పరిస్థితి. డాడ్ లాగా నీకు కూడా ఏ సంబంధం లేదంటే చెప్పు, నీకు ఫోన్ చేయను అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. ఇక రాజేశ్వరి అయితే నేను నీ తల్లినే, బిడ్డ అవసరంలో ఉందంటే ఎలా వదిలేస్తాను, నా దగ్గర కొంత డబ్బులు ఉన్నాయి, రేపు వచ్చి తీసుకో అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక మీనాక్షి ఏమో తన భర్త చక్రధర్ గురించి ఆలోచిస్తూ తను కనిపిస్తే చంపేయమని రౌడీలకి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట.
వాడు నా గురించి వెతుకుతున్నాడంటే నేను కనిపిస్తే చంపేస్తాడు. నాకు చావు గురించి భయం లేదు, కానీ నేను ఇక్కడున్నానని తెలిస్తే ఆ దుర్మార్గుడు నా పిల్లల్ని కూడా చంపేస్తాడు. నా పిల్లలకు వీడి వల్ల ఎలాంటి ప్రమాదం ఉండకూడదని పల్లవికి నా భర్త ఎవరో చెప్పలేదని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో అవని వచ్చి వాళ్ళు అడిగినా కూడా నా తండ్రి ఎవరో చెప్పలేదంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది. నా తండ్రి ఎవరమ్మా, కారణం ఏంటి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక మీనాక్షి అయితే దాని గురించి నేనేం చెప్పలేనమ్మా అని చెప్పేసి అనగానే, సరేనమ్మా మళ్ళీ మళ్ళీ అడిగి నేను ఇబ్బంది పెట్టను, నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు నా తండ్రి ఎవరో, నిజం చెప్పాల్సి వచ్చినప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది అని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. వాడు నన్ను వెతకడం కాదు, నేనే వాడిని వెళ్ళి కలవాలి, ఆ చక్రధర్ గారితో తేల్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని చెప్పేసి మీనాక్షి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తెల్లవారగానే కమల్ అయితే కరెంట్ వర్క్కి అయితే వెళ్తూ ఉండగానే ఇక తనతో పల్లవి అయితే గొడవ పడుతూ ఉంటుందన్నమాట. నా ఫ్రెండ్స్ నన్ను కరెంటు పని చేసుకునే వాడి పెళ్ళానని హక్తాలు చేస్తున్నారు, నాకు చాలా సిగ్గుగా ఉందని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే సిగ్గుపోడు అని చెప్పేసి కమల అనగానే, ఏయ్ నేను చక్రధర్ కూతురుని అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. అప్పుడే అటుగా వచ్చిన మీనాక్షి అయితే ఆ మాట వింటుందన్నమాట. పల్లవి తండ్రి చక్రధర అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో నేను చక్రధర కూతురుగానే ఉంటా, అందుకే నా ఖర్చులకు డబ్బులు మా వాళ్ళని అడిగి తెచ్చుకుంటా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. వెళ్ళు వెళ్ళు, మీ నాన్న చక్రధర్ పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, వెళ్ళి మీ నాన్న ఇచ్చిన కట్టలు తెచ్చుకుని ఎంజాయ్ చేయి, నాకు తెలిసి మీ నాన్న నీకు రూపాయి కూడా ఇవ్వడని చెప్పేసి కమల అయితే అంటాడు. అయితే వాళ్ళ మాటలు విన్న మీనాక్షి అయితే నా భర్త చక్రధర్, పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ ఒక్కరేనా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత అవని అయితే మీనాక్షి దగ్గరికి వచ్చేసి, అమ్మ నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, దెబ్బ తాకింది కదా, ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొద్దు అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ అక్కడైతే చెకప్ చేసిన తర్వాత ఆవిడైతే ఒక బెడ్ మీద అయితే పడుకుని ఉంటుంది అనమాట. ఇక సరేనమ్మా నేను మెడిసిన్ తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే పడుకో అని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మకైతే చెప్పి ఇక అవని అయితే బయటకైతే వెళ్ళిపోద్ది అనమాట మెడిసిన్ కోసం అని చెప్పేసి. ఇంతలో అక్కడికైతే చక్రధర్ అయితే వస్తాడనమాట. ఇక మీనాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చక్రధర్ అయితే మీనాక్షిని చూసి అక్కడున్న దిండు అయితే తీసుకొని ఇక మీనాక్షి ముఖం మీద అయితే గట్టిగా నొక్కి పెడుతూ ఉంటాడనమాట. ఇక అప్పుడే అవని అయితే మెడిసిన్స్ తీసుకొని వచ్చేసి అక్కడున్న సీన్ అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భయంతో పరిగెత్తుకుంటూ దగ్గరికి అయితే వెళ్ళి, రే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే ఇక అక్కడున్న చక్రధరని చూసి ఇక అవని కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. కానీ చక్రధర్ మాత్రం అవనిని చూసి కూడా తప్పుకోకుండా ఇక ఆ మీనాక్షి మీద ఇక అలానే దిండు పెట్టి చంపేయాలని చెప్పేసి చూస్తూ ఉంటాడనమాట. ఇక అవని ఎంత ట్రై చేసినా అతనైతే ఒక పక్కకైతే రాకపోయేసరికి ఇక అప్పుడే అవని అయితే లాభలేదు, వీడిలా వచ్చేలా లేడని చెప్పేసి అనుకొని ఇక అక్కడ సెలైన్ స్టాండ్లు అయితే ఉంటాయి కదా హాస్పిటల్లో, ఇక అవి తీసుకొని బాగా కొడుతుంది అనమాట చక్రధర్ని. ఇక దెబ్బకి చక్రధర్ అయితే ఇక పక్కకైతే వెళ్ళిపోతాడు. ఇక అవని వాళ్ళ అమ్మ మీనాక్షి అయితే, అవని అవని ఆగమ్మా ఆగు, తను కొట్టుకో అని చెప్పేసి అంటుందన్నమాట.
ఏంటమ్మా అలా అంటున్నావు, నీకేమైనా మతిపోయిందా? తను నిన్ను చంపాలని చూస్తున్నాడు, తన్ను కొట్టొద్దంటావా ఏంటి అని చెప్పేసి అడగగానే, కొట్టొద్దమ్మా, నేను చెప్పే ఒక మాట వినని చెప్పేసి, అతను ఎవరో కదమ్మా, నా భర్త, నీ కన్న తండ్రి, ఈ నీచుడేనమ్మా నీ కన్న తండ్రి అని చెప్పేసి చెప్పగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.